విశాఖ స్టీల్‌ప్లాంట్‌లో తొలగించిన నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను విధుల్లోకి తీసుకోకుంటే నాలుగో తేదీ నుంచి నిరాహార దీక్ష చేపడతానని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రకటించారు. ఉక్కు పరిరక్షణ పోరాట సమితి చేపట్టిన మహాధర్నాకు ఆమె మద్దతు తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయకుండా సెయిల్లో విలీనం చేస్తామని సీఎం చంద్రబాబు స్పష్టమైన హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ కార్మికుల హక్కుల కోసం పోరాటం చేస్తానని, అవసరమైతే రాహుల్ గాంధీని కూడా తీసుకొస్తానన్నారు.
నాలుగు వేల రెండు వందల మందిని మళ్ళీ ఉద్యోగాల్లోకి తీసుకుంటున్నాము అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు. వాళ్లకు ఇన్ రైటింగ్ వాళ్ళ చేతుల్లో ఆ పేపర్ కుక్క పెట్టాలి చంద్రబాబు గారు. చంద్రబాబు గారు ఇక్కడికి రావాలి, పవన్ కళ్యాణ్ గారు రావాలి. ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్మికులకు భరోసా ఇవ్వాలి. విశాఖ స్టీల్ మేము ప్రైవేటైజ్ చేయనీయము అని హామీ ఇవ్వాలి. సెయిల్లో విలీనం చేస్తాము అని హామీ ఇవ్వాలి. క్యాప్టివ్ మైన్ వెంటనే ఏర్పాటు చేయాలి. నాలుగో తేదీన ఒంటి గంట లోపు ఈ నాలుగు వేల రెండు వందల మందికి మళ్ళీ ఉద్యోగాలు ఇస్తున్నాము అని మీరు చెప్పకపోతే, వాళ్లకు భరోసా కల్పించకపోతే, రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇదే విధిలోకి ఒంటి గంట నుంచి, నాలుగో తేదీ ఒంటి గంట నుంచి నిరాహార దీక్షకు దిగుతున్నాను.